తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు తొమ్మిది షెడ్యూల్లో చేర్చాలి. బీసీ ఉద్యమకారుడు బత్తుల సిద్ధేశ్వర్ చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షకు మద్దతుగా సంఘీభావ దీక్ష బీసీ జేఏసీ మంచిర్యాల జిల్లా ఆధ్వర్యంలో గాంధీ పార్కులో దేశవ్యాప్తంగా జరిగే జనాభా లెక్కలలో సమగ్ర కులగణన జరిపించాలి. తెలంగాణ రాష్ట్రంలో విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థలలో నలభై రెండు శాతంకి రిజర్వేషన్లు పెంచుతూ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ చేసిన తీర్మానం ఎన్డీఏ ప్రభుత్వ పార్లమెంట్లో ఆమోదించాలి.
ఐ ఢిల్లీలో BC Azad forum J A C convener అయిన బత్తుల సిద్ధేశ్వర్ అన్న అమరణ అమరణ నిరాక్ష చేయడం జరుగుతుంది. ఈ రోజుకు ఎనిమిదో రోజు. ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా చాలా దిగజార్చడం జరుగుతుంది. ఆయన ఒకే మాట మాట్లాడడం జరుగుతుంది, దీక్ష విరమించినా దీక్ష విరమించకున్నా నేను ఈ బీసీ ప్రజల కోసము చనిపోవడానికి సిద్ధంగా ఉన్న నా ఆశయం ఈ బీసీ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసమే నా జీవిత అంకితం అని ఆయన ఈరోజు కూడా ప్రకటన చేయడం జరిగింది. అయితే ఆయనకు అనుగుణంగా మన తెలంగాణలో కూడా అందరూ సపోర్ట్గా సంఘీభావంగా ర్యాలీలు నిరసనలు చేయాలని ఒక పిలుపు మేరకు మేము మంచిర్యాల జిల్లా బీసీ జేఏసీ తరఫున ఈరోజు ఒకరోజు నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఏదైతే హామీ ఇచ్చిన మేరకు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో నలభై రెండు పర్సెంట్ మరియు అదేవిధంగా విద్యా ఉద్యోగ అవకాశాలలో కూడా నలభై రెండు పర్సెంట్ అసెంబ్లీ తీర్మానం చేసి ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కావున కేంద్ర ప్రభుత్వం దాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చి బీసీల అందరికీ రక్షణకు రక్షణ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నదని మేము బీసీ జేఏసీగా భావించడం జరుగుతుంది. బీజేపీ ప్రభుత్వము తాను బీసీల బీసీల ప్రభుత్వమే అని చెప్పుకుంటుండు. ఈ దేశవ్యాప్తంగా బీసీ ప్రధాని మోడీ కూడా బీసీ నేను అని చెప్పుకుంటున్న క్రమంలో బీసీలకు మేము చేయాల్సిన హక్కులను చేయకుండా బీసీ బీజేపీ ప్రభుత్వము తత్సారం చేయడము మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే బీసీ బీజేపీ ప్రభుత్వం బీసీలకు అనుకూలం అనుకుంటే ఈ యొక్క కార్యక్రమాన్ని వెంటనే చేపట్టి తెలంగాణలో ఉన్న బీసీలకు న్యాయం చేయాలని బీసీ జేఏసీ డిమాండ్ చేయడం జరుగుతుంది. కావున ప్రజలు తిరుగుబాటు చేయకముందే ఈ బీజేపీ ప్రభుత్వము తన తక్షణ కర్తవ్యాన్ని చేయాల్సిందిగా, అదేవిధంగా దేశవ్యాప్త కుల జనగణన కూడా చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ బీసీ జేఏసీ తొందరగా చేయాలని బీజేపీని డిమాండ్ చేయడం జరుగుతుంది.
జై బీసీ, జై జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత.
జై బీసీ.